ఆఫీసర్సు, అక్కడ ఉన్న ఏఎన్ఎంస్ అండ్ సూపర్వైజర్సు ఆ ప్రోగ్రామ్ని ఫాలో అప్ చేస్తారు సార్. ఈ ప్రోగ్రాము మనకి ఈరోజు నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా లాంచ్ చేస్తూ 2 అక్టోబర్ మహాత్మా గాంధీ బర్త్డే వరకు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంటుంది త్రూ అవుట్ the India. దీనికి ఒక స్లోగన్ ఇచ్చారు. దీని స్లోగన్ ఏంటంటే ప్రజా ఉద్యమం లాగా దీన్ని ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో ఏదైతే మనకి వల్నరబుల్ పాపులేషన్ ఉన్నారో వాళ్ళకి రీచ్ అయ్యేటట్టుగా ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది సార్. మన జిల్లాలో మొత్తం 30 ఇన్స్టిట్యూట్లో ఈరోజు 10 చోట్ల లాంచ్ చేశాము. మిగతా ప్రోగ్రాంలు కూడా డే బై డే అందరు స్పెషలిస్టులు అన్ని విలేజ్ల నుంచి కవర్ అయ్యేటట్టుగా మనకు Amma Vodi vehicles plus RBSK vehicles plus 108 vehicles కూడా దీన్ని మేము యూటిలైజ్ చేసుకొని ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాల్సిందిగా అందరికీ ప్రార్థిస్తూ కోరుకున్నాను సార్. ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు మాట్లాడతారు. Thank you sir. CP గారు మాట్లాడతారు.
ముందుగా రెవెన్యూ మంత్రివర్యులకి, కలెక్టర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, డాక్టర్స్కి, అందరూ మాతృశక్తి అందరూ ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. ఈరోజు ఇది స్వస్థ నారీ స్వస్థ పరివార్ ఈ ప్రోగ్రాంకి మేము అందరూ ఈరోజు వచ్చేయడం చాలా సంతోషం. నాకు కూడా ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంకి మీతో మాట్లాడడానికి అవకాశం దొరికింది. ఈ ప్రోగ్రామ్స్కి మీరు అందరూ మీ గవర్నమెంట్, మన తెలంగాణ ప్రభుత్వం అన్ని ప్లేసెస్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీరు అది కార్డ్ ఏదైనా మీకు ప్రాపర్ డాక్టర్స్ ఏఎన్ఎం ద్వారా టోటల్ సిస్టమ్గా ఇది నడిపిస్తుంది. మీకు మీ స్వాస్థ్యకి ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుంటున్నారా ఇది మీరు అందరూ ఆలోచన చేయండి. తెలంగాణ ప్రభుత్వం తరఫు నుంచి మన డాక్టర్స్, టోటల్ అడ్మినిస్ట్రేషన్ మన తెలంగాణ ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మీ స్వాస్థ్య కోసం రెగ్యులర్గా ఈరోజు నుంచి మీ ఇంటింటికి వచ్చి కార్డ్ చేస్తారా, మీరు హాస్పిటల్ దగ్గరికి వచ్చి మీ స్వాస్థ్యకి రెగ్యులర్ మానిటర్ చేస్తారా, మీకు ఏదైనా సహాయం కావాలి అది కూడా ప్రభుత్వం ద్వారా మీకు వస్తుంది. సో ఈ ప్రోగ్రామ్కి ఈ రోజు నుంచి మీరు అందరూ పార్టిసిపేట్ చేయండి. ఎక్కడైనా ఏదైనా మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఉంటారో వాళ్ళకి కూడా చెప్పి ఈ లాభం తీసుకోండి. సో నాకు ఇది మాట్లాడడానికి అవకాశం ఇవ్వడానికి నేను ధన్యవాదాలు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు మాట్లాడతారు.
గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్ మరియు సమాచార శాఖ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ సిపి సునీల్ దత్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైద్య ఆరోగ్య సిబ్బంది, ఈ Tirumalayapalem area hospital superintendent, DCHS మరియు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మహిళామణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక సిపి గారు మీ అందరికి కూడా వివరించారు. మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన వైద్య సిబ్బంది ముఖ్యంగా ఇది ఒక మాస్ మూమెంట్ లాగా మనం టేకప్ చేసి ఉన్న 100% మన దగ్గర ఏరియా ఆశా వైజ్ టార్గెట్ ఇచ్చి అందరు మహిళలకి ఈ కార్యక్రమంలో మీరు చూసినట్లయితే ఇది ఓన్లీ ఒక particular type of health issues ఉంటేనే కాదు, ప్రివెంటివ్ చెకప్స్ కూడా చేయించవచ్చు. సో ఏమన్నా కానీ వారికి షుగర్ ఉన్నా లేదా ఒక్కొక్కసారి మనకి జీవనశైలి వ్యాధులు ఉంటాయి, అది ఉన్నట్టు కూడా మనకు తెలియదు. ఇటువంటి కార్యక్రమంలో వారు వచ్చి టెస్ట్ చేస్తే బీపీ, షుగర్ అన్నీ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా సమస్యలు ఉన్నట్లయితే ముందుగానే మనం సర్జరీ పోయి అది చాలా అది ముదిరి సీరియస్ సర్జరీ దాకా వెళ్ళక ముందే మనము ప్రివెంటివ్ మెడిసిన్ తీసుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా మనకి చేసే అవకాశం ఉంది. కాబట్టి నేను వైద్య ఆరోగ్య సిబ్బంది, అదేవిధంగా పంచాయతీరాజ్ వారు, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనకి ఆరోగ్య లక్ష్మి కింద కూడా మనము టేక్ హోమ్ రేషను ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాము మన అంగన్వాడీల్లో. అక్కడ కూడా మహిళలకు మీరు పిలిచి చైతన్యవంతం చేసి అందరికీ కూడా టెస్టింగ్ ఇట్లా నడుస్తున్నాయి, క్యాంపులు నడుస్తూ ఉన్నాయి, మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోండి అని చెప్పండి. ఏం సమస్యలు ఉన్నా లేకున్నా వెళ్ళి టెస్ట్ ఫ్రీగా చేస్తున్నారు. ఇట్లా క్యాంపు పెట్టినంట స్పెషలిస్ట్ డాక్టర్లు అందరినీ కూడా తీసుకొచ్చి పెట్టినాం. ఇంతకుముందు మనకి స్పెషలిస్ట్ ఆఫీసర్లు, మన డాక్టర్లు జనరల్గా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పోతూనే ఉంటారు. అన్ని స్పెషలిస్ట్ ఆఫీసర్లు మనకి పిహెచ్సి లెవెల్లో, ఏరియా హాస్పిటల్ లెవెల్లో ఉండకపోవచ్చు. బట్ ఈ కార్యక్రమంలో వచ్చే 15 రోజులు పోషణ మాసంతో మనము ఇది కంబైన్ చేస్తూ స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా మనం పెట్టి క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఏ రకమైన సమస్యలు ఉన్నా, ప్రివెంటివ్ చెకప్స్ అయినా కానీ అందరు మహిళలు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ప్రభుత్వం యొక్క ఈ ఉద్దేశం ఏదైతుందో దాన్ని సక్సెస్ చేసే విధంగా మీరందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న మా ఆరోగ్య మన ఏఎన్ఎంస్కి, ఆశాలకి, అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా జిల్లా కలెక్టర్గా జిల్లా యంత్రాంగం తరఫున విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీకు శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir, అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు. మనం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ ఎప్పుడు పిలిచినా మనం ప్రేమగా ఆప్యాయతగా పిలిచే సీనన్న అని పిలుస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసిందే, మినిస్టర్ గారైనా మన అన్నలాగా నేనైతే అన్నానే పిలుస్తుంటాను. సో ఇక్కడికి విచ్చేసిన మా సీనన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
సభకి నమస్కారం. ఈ స్వస్తి నారి స్వస్తి పరిహార్ కార్యక్రమానికి నాతో పాటు హాజరైన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా సిపి గారు, వైద్య ఆరోగ్య శాఖ వివిధ హోదాల్లో ఉన్న అధికారులు, ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా ఆడబిడ్డలు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ముందుగా నా పాలేరు నియోజకవర్గం నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడబిడ్డలకి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ వారి అభివృద్ధి అన్ని రకాలుగా ఉండాలని, వారి ఆరోగ్యం విషయంలో, వారి ఆరోగ్య భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన అన్ని కార్యక్రమాలు ఇప్పటికే చాలా చేపట్టాం. వాటితో పాటు ఈ రాబోయే 10 రోజులు, 15 రోజులు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టాలని తలంచిందో, గౌరవ ప్రధానమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే ఇప్పటిదాకా ఆడబిడ్డలకి ఎక్కడ ఇబ్బంది, బాధ, కష్టమో తెలియకుండా ఉండే విధంగా ఉన్న దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందో పద్ధతిలో భవిష్యత్తులో కూడా ఏదైతే ఈనాడున్న ఆడబిడ్డలు గర్భిణీ తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో, ఇందాక గౌరవ కలెక్టర్ గారు, సిపి గారు చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్యానికి, విద్యకి పెద్దపీట వేసి ఈ వైద్యము మొక్కుబడిగా ఏదో చేశాము అనకుండా ఏదైతే రెండు రంగాలను విస్మరించిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు రంగాలకి నిధులు పుష్కలంగా ఇస్తూ ఆ ఇచ్చిన నిధులు సామాన్య ప్రజలకి సద్వినియోగం అయ్యే విధంగా, సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాళ్ళకి ముఖ్యంగా చేరువగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ చేపట్టింది. ఆ దిశలోనే పయనిస్తుంది. ఒకప్పుడు గర్భిణీ స్త్రీ అంటే ఆనాటి ఉన్న వసతులు కానీ, ఆనాడు ఉన్న వైద్య సౌకర్యాలు కానీ ఇబ్బంది కలిగే మాట వాస్తవం. ఈనాడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆడబిడ్డలు అందరితో పాటు గర్భిణీ స్త్రీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక తోబుట్టువులా, ఈ ప్రభుత్వానికి ఒక ఆడబిడ్డల వారికి ఎక్కడా నొప్పి కలగకుండా, కష్టం కలగకుండా వైద్య పరీక్షలన్నీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో పైలట్గా తిరుమలాయపాలెం మండలాన్ని కూడా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్ర ప్రభుత్వ కోరిక మేరకు ఈ జిల్లాలో ఈ మండలాన్ని కూడా పైలట్గా మనం తీసుకోవటం జరిగింది. అధికారులకు కూడా ఒక్కటే సూచిస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా వైద్యం పట్ల డబ్బు ఏదైతే ఖర్చు పెట్టి ఒక శ్రద్ధ తీసుకుంటుందో, ఆ శ్రద్ధ తీసుకునే దాంట్లో గర్భిణీ ఆడబిడ్డలతో పాటు మిగతా ఆడబిడ్డలతో పాటు పేద ప్రజలకి వైద్యానికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వైద్య సిబ్బంది కూడా మీ విధులలో 1వ తారీఖు నాడు మాకు శాలరీ వస్తుంది, వైద్యం చేసినా చేయకపోయినా వస్తుంది అనే విధంగా కాకుండా దూర ప్రాంతాల నుంచి ఉదయం బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 11ంటికి వచ్చి మళ్ళా 12ంటి టైం చూసుకోవాలి, మళ్ళీ బ్యాక్ పోకుండా వచ్చిన పేషెంట్లకి అందుబాటులో ఉండే విధంగా వచ్చిన పేషెంట్లకి మెరుగైన వైద్యం ఇచ్చే ఆలోచనతో మీ సర్వీస్ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా నేను మరీ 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 కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఏదో 15 రోజుల కార్యక్రమంలాగా కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన లగాయతు ఆల్రెడీ టేక్ ఓవర్ చేసింది. తప్పకుండా మరింత మెరుగుతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుందని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి నా గర్భిణీ ఆడబిడ్డలందరికీ అడ్వాన్స్గా బిడ్డ పుట్టినా కొడుకు పుట్టినా, ఎందుకంటే బిడ్డని ముందుకు ఎందుకంటున్నంటే కొడుకు కంటే బిడ్డే ఎక్కువ ప్రేమగా ఉంటుంది, ఆ అటాచ్మెంట్ ఉంటుంది. నేను ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ ఇంట్లో నీకు ఎంతమంది పిల్లలక్క అని అడుగుతా, ఏముందిలే అన్నా నాకు ఇద్దరు ఆడపిల్లలు అనేది ముఖం ఎట్లా పెట్టుద్ది నా చెల్లెమ్మ. ఏందిరా నీకు వచ్చిన కష్టం ఏంటి అంటే ఆడపిల్లలు కదన్నా అంటే, ఆడపిల్ల అంటే ఇంటికి లక్ష్మి, మహాలక్ష్మి. అంటే బిడ్డ పుట్టినా కొడుకు పుట్టినా నా ఆడబిడ్డలందరికీ బిడ్డ అదే రకంగా తల్లి సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళందరికీ అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ చెప్తూ, వైద్య సిబ్బందికి పదే పదే చెప్తున్నానని మీరు అనుకోవద్దు. డాక్టర్ అని కానీ వైద్య సిబ్బంది కానీ మీరంతా దేవుడితో సమానం, మీరంతా దేవుళ్ళతో సమానం. బాధ వచ్చింది అంటంతోనే వచ్చేది ఫస్ట్ గుర్తొచ్చేది డాక్టర్లు.
డాక్టర్లుగా మీకు భగవంతుడు భగవత్ రూపంలో మీకు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఉండే పేదవాళ్లతో పాటు, ముఖ్యంగా పేదవాళ్ళకి ధనికులతో పాటు వాళ్ళని మీరు మెరుగైన వైద్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, అదే రకంగా స్థానిక శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
26 కోట్లు.
సార్ ఒక చిన్నది సార్, ఇది న్యూట్రిషన్ మంత్ ఉంది సార్. ఈ రోజు నుంచి 16th October వరకు ఆ పోస్టర్ని లాంచ్ చేయవలసిందిగా గౌరవ మినిస్టర్ గారిని కోరుతున్నాం సార్.
అదే రకంగా ఈ తిరుమలాయపాలెం పిఎస్సి ఏదైతే ఉందో, గతంలో 30 బెడ్ల హాస్పిటల్ కింద ఉండేది, దీన్ని 50 బెడ్ల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేశాము. ఇప్పుడే ఈ నెలాఖరులోపు ఏదైతే ఈ శిశు మాత కార్యక్రమం ఈ 15 రోజుల స్కీములో ఈ నెలాఖరులోపు స్కానింగ్ యూనిట్ కొత్తది, అదే రకంగా ఎక్స్రే యూనిట్ కొత్తది, డెంటల్కి సంబంధించిన చైరు ఈ నెలాఖరులోపు ఈ హాస్పిటల్కి ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా చేపడతానని ఈ వేదిక ద్వారా ఈ మండలంలో ఉండే నా కుటుంబ సభ్యులందరికీ తెలుపుకుంటున్నాను.
ఎడవల్లి అచ్చమ్మ గారు, ఎడవల్లి అచ్చమ్మ గారు, ఎడవల్లి అచ్చమ్మ గారు, ధరావత్ సుజాత గారు, పోలేపొంగు సైదమ్మ గారు, ఎడవల్లి అచ్చమ్మ గారు, ధరావత్ సుజాత గారు,
చల్లగుండే
ధరావత్ సుజాత గారు,
నీ బిడ్డనే ఊరిచ్చిన సుజాతక్క
పోలేపొంగు సైదమ్మ గారు.
చల్లగుంట. ఎంతమంది పిల్లలు? బిడ్డలు ఎంతమంది?
పోలేపొంగు సైదమ్మ గారు.
మీకు బిడ్డను ఎవరు ఇచ్చినారా? అవతల పెట్ట. అల్లుడు ఏం చేస్తాడు రా? మంచిగా చేస్తాడా?
సాయిగుంటి ఉపేంద్ర గారు. సాయిగుంటి ఉపేంద్ర గారు.
ఎన్నున్నాయి?
కూరపాటి నాగలక్ష్మి గారు.
నీదేవర్రా?
కారుపాటి నాగలక్ష్మి గారు.
పట్టుకో, ఇది డబ్బులు వద్దా అన్నారు. ఏం చేస్తారు అల్లుడు? చెప్తాడా? టీచరా? ఇంత సీరియస్ ఉన్నా,
అన్న అన్న అన్న.
కోపంగా ఉన్నది.
కారుపాటి నాగలక్ష్మి గారు.
ఎంతమంది పిల్లలక్క?
కారుపాటి నాగలక్ష్మి గారు.
నీ బిడ్డనా? నువ్వేనా పెళ్లి కూతురు? అదే చూస్తున్నా, డౌట్ వచ్చింది. సంతోషం.
నేను చూసుకుంటా.
రైట్.